ఓం శివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుషు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదే విధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ రోజు దిన ఫలితాల ప్రకారం వీళ్ళే మీకు ముప్పును కలిగించబోతున్నారు అసలు ఏ వ్యక్తి వల్ల మీకు ఆ ముప్పు అనేది పొంచికి రాబోతుంది దీని వల్ల అసలు మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి ఎదురు కాబోతున్నాయి ఇక అదే విధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూలతలు ఎటువంటి అనుకూలతలు కనిపిస్తున్నాయి ఇక అదే విధంగా మీకు ఏ దేవత ఆరాధన మేలు చేసింది ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుషు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వషాడ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర షడా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినవారు ఈ యొక్క ధనుషు రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క ధనుషు రాశి వారికి అధిపతి గురువు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు ఇక అదే విధంగా మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పని అయినా కానీ మొదలు పెడుతూ ఉంటారు ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మిమ్మల్ని ద్వేషించేటువంటి ఒక వ్యక్తి ద్వారా మీకు ఒక పెద్ద సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే కనపడుతూ ఉన్నాయి అంటే వీరి ద్వారా మీకు అయితే ఒక ముప్పు అనేది పొంచి ఉంది అనే చెప్పాలి ఇంటి విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుందండి అనవ అవసరమైనటువంటి గొడవల్లో మిమ్మల్ని వారు విరికించ సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి మిమ్మల్ని రెచ్చగొడతారు అనవసరంగా ఆ యొక్క గొడవల కారణంగా మీరు అయితే పోలీస్ కేసుల దాకా వెళ్లేటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి మీ ఇరుగు కుటుంబ సభ్యుల్లో కానీ లేదంటే మీరు పనిచేసే ప్రదేశాలలో కానీ ఇటువంటి వ్యక్తులు అయితే ఉన్నారు ఒకవేళ ఎటువంటి గొడవలు అయినా కానీ మిమ్మల్ని తలదూర్చమని ప్రేరేపిస్తే మీరు మాత్రం అసలు ఎటువంటి గొడవల జోలికి అయితే అసలు పోకండి ఏది మంచి ఏది చెడు అనేటువంటి అవగాహన అయితే మీకు ఖచ్చితంగా ఉండి తీరాలి ఇకపోతే ముఖ్యంగా ఈ రోజు ఫలితాల ప్రకారం వ్యాపారస్తులకు చూసినట్లయితే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఈ రోజు తీసుకోబోతున్నారు వినియోగదారుల నుండి అయితే మీరు మంచి ప్రశంసలను అయితే పొందుకోబోతున్నారండి వారి ద్వారా మీకు మంచి ఆదాయ మార్గాలు కూడా మీకు మెరుగుపడబోతున్నాయి అనే చెప్పాలి వారి ద్వారా మీకు మంచి సలహాలు సూచనలు కూడా అందనున్నాయి అలాగే మీ యొక్క వ్యాపార రంగంలో ఒక మైలురాయిని అధిగమించడానికి ఈ రోజు మీరు తీసుకునేటువంటి ఆ యొక్క నిర్ణయం అనేది మీకు పునాదిగా మారబోతుంది ఇక అలాగే నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించినటువంటి కూడా దానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఈ రోజు తీసుకోబోతున్నారు అదే విధంగా తదితర రంగాల్లో ముందుకు వెళ్ళాలి అనుకునేటువంటి వారికి కొత్తగా కొత్త వ్యాపారాలు మొదలు పెట్టేటువంటి వారికి కూడా ఎవరైతే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలతో ఎదురు చూసేటువంటి వారి అందరికీ కూడా మీ యొక్క ఆదాయ మార్గాలు అనేవి మెరుగుపడి మీరు ఆశించినటువంటి డబ్బు అనేది మీకు అందబోతుంది అనే చెప్పాలి ఈ విధంగా నూతన వ్యాపార పెట్టుబడులు కూడా ఈ సమయము అంతా కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది అనే చెప్పాలి ఉద్యోగస్తులకు కూడా చూసిన అయితే మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి సానుకూలమైనటువంటి అంశాలు అయితే కనబరుస్తున్నాయండి ఇక మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీ యొక్క పై మంచి ప్రశంసలు కూడా మీకు దక్కనున్నాయి పెండింగ్ లో ఉన్నటువంటి పనులు అన్నిటినీ కూడా సక్రమంగా పూర్తి చేసుకోగలుగుతారు దీనికోసం మీ యొక్క తోటి ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా అందనున్నాయి ఇక ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వ్యక్తులు ఉన్నారో వారి ముందుకు కూడా ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది ఇక అదే విధంగా విదేశీ వ్యాపార అవకాశాల కోసం విదేశీ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వారికి ఒక అప్డేట్ న్యూస్ అనేది మీకు రిసీవ్ చేసుకునేటువంటి అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి ఇక అలాగే ముఖ్యంగా ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మీరు ఏదైనా ఒక సమస్యలో ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా చిక్కుకున్నటువంటి ఉన్నట్లయితే ఆ యొక్క సమస్యల నుండి కూడా మీరు బయటపడేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి అంటే ఒక సమస్య నుండి బయటపడతారు ఇక అదే విధంగా ఒక వ్యక్తి వల్ల మరొక సమస్యలో మీరు కూరుకునేటువంటి అంశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఇటువంటి విషయాలు అయితే ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి కొంతమంది వ్యక్తుల పట్ల మీ యొక్క విచక్షణీయత అనేది సక్రమంగా ఉంటే మీకు ఎటువంటి సమస్యలలో నుండి మీరు బయటపడగలుగుతారు ఏది మంచి ఏది చెడు అనేటువంటి అవగాహనతోనే మీరు ముందుకు వెళ్ళాలి ఇక అదేవిధంగా మీ యొక్క స్నేహితులతో లేదంటే మీ కుటుంబ సభ్యులతో చేసినటువంటి విహార యాత్ర మిమ్మల్ని అయితే రిలాక్స్ అయితే చేస్తుంది ఇక బ్యాంకులకు సంబంధించినటువంటి వ్యవహారాలను వాటి పట్ల జాగ్రత్త వహించి మీరు చేయవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి మీకు అదనంగా మిగిలినటువంటి సమయాన్ని పిల్లలతో గడపండి ఇక అదేవిధంగా మీ యొక్క తత్వానికి వ్యతిరేకమైనటువంటి అంటే ఈ యొక్క పని అనేది అస్సలు చేయకండి ఇక మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో మీ యొక్క చిరాకు అంతా కూడా మందహాసంగా అర్థము అనేదే కాదు ఇక నవ్వులకు శబ్దము అనేది రాదు హృదయము కొట్టుకోవడం మర్చిపోతుంది కదా ఎవరైనా మిమ్మల్ని అప్సెట్ చేయాలి అని చూస్తూ ఉంటారు కానీ కోపాలు ఏవి కూడా మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి ఇక మీ యొక్క అనవసరమైనటువంటి ఆందోళనలు మరియు మీకు సంబంధించినటువంటి బెంగలు ఈ యొక్క శరీరం పైన డిప్రెషన్ వంటి ఒత్తిడిని మరియు చర్మ సంబంధిత సమస్యలను వంటి వాటికి దారి తీసేటువంటి ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది ఇక ఈరోజు అయితే మీ చుట్టాల్లో ఒకరు మీకు చెప్పకుండా మీ ఇంటికి వస్తారు మీరు వారి యొక్క అవసరాలను తీర్చడానికి మీ యొక్క సమయాన్ని అంతా కూడా వినియోగిస్తారు ఇక మీ యొక్క వైవేక జీవితాన్ని అంతా కూడా ఇబ్బంది పెట్టేందుకు మామ ఇరుగు పొరుగు వారు అందరూ కూడా ప్రయత్నించవచ్చు కాబట్టి కానీ మీ యొక్క పరస్పర బంధాన్ని మాత్రం ఇబ్బంది అనేది పెట్టడం వారి యొక్క తరము కాదు అని మీరు అయితే వారికి తెలిసే విధంగా చేయాలి గాలిలో మెడలు కట్టడము అనేది మీ యొక్క సమయాన్ని అంతా కూడా వృధా అనేది చేయబడుతుంది కానీ మీ యొక్క కుటుంబము వారు ఆశించినటువంటి విధంగా వారు ఆశించిన మేరకు మీరు బ్రతకడానికి ఏదో ఒకటి తప్పనిసరిగా చేయాలి వ్యాపారంలో లేక ఉద్యోగంలో అలసత్వము అనేది ప్రదర్శించడం వలన మీరు ఆర్థికంగా చాలా నష్టపోవలసినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి కుటుంబంలో సమస్యలతో శాంతిపూర్వకమైనటువంటి మరియు ప్రశాంతమైనటువంటి రోజులను అయితే ఖచ్చితంగా గడపగలుగుతారు ఇక అదేవిధంగా ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కదిలిస్తే వాటిని పెడచెవిని పెట్టండి అవే మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి ఇక అకస్మాత్తుగా అందేటువంటి ఒక సందేశము మీ అందరికీ కూడా ఒక అందమైనటువంటి కలను తీసుకువస్తుంది మీరు అయితే ఈరోజు కొత్త కొత్త భాగస్వామితత్వం అనేది ఇది చాలా ప్రమాణకరమైనది అనే చెప్పాలి రాత్రి సమయంలో ఈ రోజు మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటి పైన లేక పార్కుల్లో నడవడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు ఇక పెళ్లి తాలూకా నిజమైనటువంటి పరమస్యం అనేది ఎలా ఉంటుందో ఈ రోజు అయితే మీకు ఖచ్చితంగా ఉంది నిరంతరము కూడా మీ యొక్క సమయస్ఫూర్తి అర్థం చేసుకోవడంతో కూడినటువంటి ఓదార్పు అనేది మీరు వహిస్తే మీకు విజయము అనేది ఖచ్చితంగా సంతో అవుతుంది ఇక ఆర్థిక నిధులు ఆకస్మిక వచ్చి పడడంతో మీ యొక్క బిల్లు తక్షణ ఖర్చులు అన్నీ కూడా గడిచిపోతాయి ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు మీకు మీకు సంబంధించినటువంటివి తెలిసినటువంటి వారు ఒకరు తతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అనేది అవుతారు ఇంట్లో అసౌకర్యమైనటువంటి ఇబ్బందులకైనా మీరు యొక్క పరిస్థితి అనేది ఖచ్చితంగా మీ స్వయం స్ఫూర్తితోనే అది ఇంతా కూడా అవుతుంది ప్రేమ పూర్వకమైనటువంటి ఈ రోజు కోసం క్లిష్టమైనటువంటి జీవన రీతిని అయితే మానండి ఇక చిల్లర వ్యాపారాలకు టోకుల వ్యాపారాలకు అది అసలు చాలా మంచి రోజు అనే చెప్పాలి మీ యొక్క సమయాన్ని అంతా కూడా వృధా చేస్తున్నటువంటి మిత్రులకు దూరంగా ఉండండి మీ యొక్క మూడీనెస్ను మీ యొక్క జీవిత భాగస్వామిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి సర్ప్రైజ్ల ద్వారా చక్కగా మార్చేస్తూ ఉంటారు ఈ విధంగా మీ యొక్క జీవితంలో కొన్ని ప్రతికూలతలు కొన్ని అనుకూలతలు అంశాల ఆధారంగా రేపటి రోజు అయితే గడవనుందండి కాబట్టి మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన తప్పనిసరి అండి శివనామస్వరణ అసలు మరవకండి ఇక అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన లు చేయండి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు సో చూసారు కదండి ఈ యొక్క రాశి వారి యొక్క జాతక ఫలితాలు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కూర్చొని లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్